ప్రస్తుతం మనం రామగుండం కార్పొరేషన్ లోపల ఉన్నటువంటి 11వ డివిజన్ లో ఉన్నాం. వాస్తవానికి అధికార పార్టీ నుంచి రావాల్సినటువంటి అభ్యర్థి ఇక్కడ రిజర్వేషన్ అనుకూలించక తర్వాత తన రిలేటివ్ ఏదైతే కోడలు ఇక్కడ కోడలు తన మేనకోడలు కారంగుల రమ్యని ఇక్కడ నుంచి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మరి వాస్తవానికి ఇప్పుడు మనం ఇక్కడ గతంలో చేసిన వాళ్ళను విమర్శించడం కంటే మనం ఏం చేస్తామనేది చెప్పాలని కోరుకుంటున్నా. ఇప్పుడు ప్రస్తుతానికి రమ్య మరియు ఇక్కడ మన దాసరి విజయ్ కూడా ఇక్కడ ఉన్నాడు. సింహం గుర్తు నుంచి పోటీ చేయబోతున్నాడు. తెలంగాణ జాగృతి తర్వాత ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ నుంచి తనకు బీఫామ్ రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం విజయ్ గారు అసలు వాస్తవానికి గతంలో ఉన్న వాళ్ళ గురించి అంటే మీరేం చేస్తారు చెప్పండి.
మేము దాదాపు కూడా 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఆ ప్రజాసేవలనే ఉన్నాం. దాదాపుగా 3 సంవత్సరాల నుంచి వెళ్ళి డివిజన్ల ఏ కార్యక్రమం జరిగినా కూడా మేమే ముందట ఉన్నాం. మేము ఈ దాదాపు 2 సంవత్సరాల నుంచి వెళ్ళి ఒక ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇక్కడ రోడ్లు వేపించడం జరిగింది, కొన్ని డ్రైనేజీలు కూడా వేపించడం జరిగింది. మేము అధికారంలోకి వస్తే, మేము ఇంతకుముందు అధికారంలో లేకముందు కూడా వాళ్ళ ఇంట్లో ప్రజల ఇళ్లలో ఏమైనా జరగదాన్ని జరిగితే కూడా చాలా మందికి పేదవాళ్ళు ఉన్నారు, వాళ్లకు మేము బొందలు చేయడం కానీ తీపియడం కానీ ఆ పైసలు ఇవ్వడం కానీ మేము జరిగింది. అలాగే ప్రతి ఇంటికి అప్పుడు మేము బియ్యం వేయడం కానీ ప్రతి ఒక్కటి ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా రేషన్ కార్డు అన్నా కూడా మేమే మా టీం ఉన్నారు, ఆ వాళ్ళతోనే మేము అప్లికేషన్లు పెట్టించి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది.
ఓకే విజయ్ గారు, ఇప్పుడు ఇవన్నీ సాధారణంగా జరిగేటి.
అవకాశం ఇయ్యమని కోరుకో.
వాస్తవానికి మీకు అవకాశం కనుక ఈ డివిజన్ ప్రజలు ఇస్తే ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి మేజర్ సమస్య పైన్ లైన్ ఓపెన్ కాస్ట్ నుంచి జరుగుతుంది.
దయచేసి ఈ ఒక్క అవకాశం.
మరి గతంలో ఉన్నటువంటి కార్పొరేటర్లు మరి కొన్ని ఆర్థిక లావాదేవీలు చేసుకొని ఇట్లా దీన్ని అట్లే వదిలేసిందని చెప్తారు. మరి మీ స్థానికంగా ఏమైనా ఉద్యోగాలు వచ్చినాయా? ఇప్పుడు మీరు ఏమైనా ఇప్పిస్తారా? ఆ ఓసీపీ ద్వారా మీకు అయ్యే నష్టాన్ని ఏమన్నా చేయగలుగుతారా?
ఖచ్చితంగా అన్న మీరు మంచి ప్రశ్న అడిగిల్లు. అత్యధికంగా ప్రభావిత ప్రాంతం అంటే మా 11వ డివిజనే. మా 11వ డివిజన్ లో ప్రతి ఇంటికి ఇద్దరు ఇద్దరు డిగ్రీ హోల్డర్స్ ఉన్నారు. కాకపోతే ఒక్కరికి కూడా జాబు లేకపోవడం వల్ల చాలా మంది కూడా ఇళ్లలోనే ఉండి ఏదో లేబర్ పనికే పోతాను. ఒక్కొక్కరి పరిస్థితి అయితే దారుణంగా ఉంది. చాలా మంది దిగిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా చాలి చాలని పెన్షన్లు ఉన్నాయి. మేము అధికారంలోకి రావడంతోనే ఖచ్చితంగా ఇక్కడ పీసీ పటేల్ కంపెనీ ఉంది, V9 company ఉన్నది. మేము ఖచ్చితంగా ఫైట్ చేసి ఖచ్చితంగా నాకు వెనకాల ముందు ఎవరు లేరు, నాకు రూపాయి కూడా ఎవరిది అవసరం లేదు. మేము ప్రతి ఎవరైతే ఉన్నారో చాలా మందికి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. అది ఖచ్చితంగా నేను తీసుకుంటా. ఆ ఫైట్ చేసే అంత దమ్ము నాకుంది. ప్రతి ఒక్కరికి జాబ్ పెట్టించే ఉద్యోగం నాది.
ఓకే విజయ్ గారు, మీరు ఇప్పుడు ఏదైతే స్థానిక డివిజన్ ప్రజలకి వెనక ఉన్నటువంటి వాళ్ళందరూ చూస్తే తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి విజయ్ కి ఇంత సపోర్ట్ ఉందనేది ఇక్కడ ప్రజలను చూస్తే తెలుస్తుంది. కాబట్టి మనం కూడా విజయ్ గారు గెలిచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఓపెన్ కాస్ట్ నుంచి మాత్రం బాధితులను కాపాడాలని ఇక్కడ ప్రజలు కోరుతారు కాబట్టి ఆ సమస్యను కూడా తీరుస్తా అన్నాడు. కాబట్టి విజయ్ కుమార్ గారికి అంటే వాళ్ళ కోడలు ఎవరైతే కారంగుల రమ్యకు సింహం గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని వీళ్ళందరూ కోరుకుంటున్నారు. మరి చూద్దాం, ప్రస్తుతానికి ప్రజల అభిమానం అయితే చూరగొంటున్నాడు. ఎన్నికల వరకు కూడా వీళ్ళందరూ అట్లే సపోర్ట్ చేస్తే తను విజయాన్ని సాధిస్తాడని మనం అనుకుంటున్నాం.
11వ డివిజన్ నా కుటుంబ సభ్యులైన అందరికీ నా పాదాభివందనాలు. మీకు ఈ 11వ డివిజన్ లో ఈ 10 సంవత్సరాలు ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. 11వ డివిజన్ లో పైసలు సంపాదించుకునే పరమావధిగా పెట్టుకున్నారు చాలా మంది. వాళ్ళ ఇంట్లోకే ఉద్యోగాలు, వాళ్ళ తమ్ముని కాడి నుంచి మొదలు పెడితే, వాళ్ళ అమ్మ కాడి నుంచి మొదలు పెడితే, వాళ్ళ చెల్లెలు, అక్కలు, అందరికీ అందరికీ ఉద్యోగాలు అన్ని వాళ్ళ ఇంట్లోకే పోయినాయి. ఆ ఇండ్లు మన సిక్కులవాడలో కూడా ఇండ్లు కూడా వాళ్ళ ఇండ్లకే పోయినాయి. మొన్న ఇందిరమ్మ ఇండ్లు కూడా రెండు భార్య భర్తల మీద ఎంత దారుణం అని అంటే పేదోళ్లకు రావాల్సిన ఇండ్లు కూడా వాళ్ళ ఇంట్లోకే పోయినాయి. మీరు అర్థం చేసుకోవాలి, ప్రజలందరూ ప్రతి ఒక్కటి గమనించాలి. మన డివిజన్ కు 3.5 కోట్ల రూపాయలు వచ్చినాయి. 5 సంవత్సరాల కింద 3.5 కోట్ల రూపాయలు వస్తే వాటిని కమిషన్ అడుగుట్లా ఆ కాంట్రాక్టర్లు మేము చెయ్యలేమని చెప్పి అవి వెనకాలకు తిరిగిపోయే పరిస్థితి వచ్చింది. ఈ రోజు మన డివిజన్ లా డ్రైనేజీలు కావచ్చు, రోడ్లు కావచ్చు, పంపులు కావచ్చు, ప్రతి రేషన్ కార్డుకు పైసలే, ప్రతి కళ్యాణ లక్ష్మికి పైసలే. పైసలు అంటే ఎంత దారుణం అంటే 1,00,000 రూపాయలు వస్తే కళ్యాణ లక్ష్మి 10,000 ఇవ్వాలని చెప్పి పెట్టుకున్నారు. ఆ పాత ఎవరైతే ఉన్నారో పాత నేను పేర్లతో సహా చెప్తున్నా, ఇక్కడ పాత డివిజన్ లో పెద్దెల్లి ప్రకాష్, తేజస్విని అనే వాళ్ళు ఇద్దరు కూడా పైసల మీదనే ఆధారపడ్డారు తప్పించి మా డివిజన్ లో చాలా మంది పేదోళ్ళు ఉన్నారు. ఎవరికైనా రేషన్ కార్డులు ఇద్దామని కావచ్చు, ఇండ్లు ఇద్దామని కావచ్చు, ఏది కూడా ఇప్పటిదాకా ఏది లేదు.